Hi friends, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేమైతే మా దగ్గరలో ఉన్న చెరువుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకొక చెరువు వీడియో పెట్టాను ఫ్రెండ్స్, అదైతే కొంచెం చిన్నది, ఇదైతే ఇంకా పెద్దది ఫ్రెండ్స్. ఆ చెరువు వీడియో చూడకుంటుంటే వెళ్ళి చూసేయండి. ఇక్కడైతే అలలు, సముద్రం అలలు వచ్చినట్టుగా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద చెరువు కాబట్టి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కొండల మధ్య అయితే ఈ చెరువు అయితే ఉన్నది ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడికైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్, చిన్న చేపలకి.
ఇక్కడ పెద్ద పెద్ద చేపలు ఉంటాయి ఫ్రెండ్స్, కానీ మేము చిన్న చేపలకి అయితే వచ్చాం.
ఇక్కడ గాలి అయితే ఎక్కువ తాలుతుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడో కాదు ఫ్రెండ్స్, ఈ చెరువు ఉండేది రామాపురం కాడ ఫ్రెండ్స్. నడి మిద్దులో చిన్న చిన్న దివుల్లాగా భలే ఉండ ఫ్రెండ్స్.
మా మామ చేపలు పట్టే దాంట్లో ఫస్ట్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చేపలు అయితే పెట్టాడు మా మామ అయితే. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా మామ అయితే వలేస్తున్నాడు ఫ్రెండ్స్. మాకైతే దండుకు పడినాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. పెద్ద చెరువు, ఎడల్పు పొడుగు చాలా అంటే చాలా పెద్ద ఫ్రెండ్స్ ఈ చెరువు అయితే. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends. మాకైతే దండుకు పడినాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మీరు దండుకు పడతాయి మాకు. చూడండి ఫ్రెండ్స్. పోతూ పోతూ సబ్స్క్రైబ్ చేసుకొని పోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.